అన్నదాత సుఖీభవ ఇదే లాస్ట్ ఛాన్స్. మెసేజ్ వచ్చిందా? అయితే ఇలా చెక్ చేసుకోండి. ఆంధ్రప్రదేశ్లో కూటమి ప్రభుత్వం ప్రకటించిన అన్నదాత సుఖీభవ పథకాన్ని అమలు చేయడానికి కీలకమైన దశకు చేరుకుంది. ఆగస్టు 2వ తేదీ నుండి ఎలిజిబుల్ రైతుల ఖాతాల్లో నిధులు జమ చేయాలనే ఉద్దేశంతో అధికారులు వేగంగా ఏర్పాట్లు చేస్తున్నారు. ఇప్పటికే ఈ పథకం కోసం ఆధార్ సీడింగ్, ఈ కేవైసీ మరియు ఎన్పిసిఐ మ్యాపింగ్ పూర్తి చేసిన రైతులను అర్హులుగా గుర్తించారు. కానీ ఇంకా ఈ ప్రక్రియ పూర్తి చేయని వాటి కోసం ఈ రోజు నుంచి 3 రోజుల వరకు చివరి అవకాశం కల్పిస్తున్నారు. ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. ఈ వీడియో కానీ నచ్చినట్లయితే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఒక చిన్న లైక్ చేసి మా ఛానల్ ఎంకరేజ్ చేయండి. ఈ మేరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన కార్యదర్శి విజయానంద్ గారు సమీక్ష సమావేశం నిర్వహించి ఈ కేవైసీ లేదా ఎన్పిసిఐ మ్యాపింగ్ చేయాలని సుమారు 68,000 మంది రైతులకు మెసేజ్లు పంపించాలని ఆదేశించారు. రైతులు తమ గ్రామంలోని రైతు సేవా కేంద్రాలు సంప్రదించి తక్షణమే ఈ ప్రక్రియ పూర్తి చేయాలని అధికారులు సూచిస్తున్నారు. అవసరమైన వివరాలను సమర్పించవలసిన చివరి గడువు ఈ 3 రోజులు మాత్రమే కావడంతో రైతులు దీన్ని సద్వినియోగం చేసుకోవాలి. ఈ నేపథ్యంలో ప్రభుత్వం మరో కీలక నిర్ణయం తీసుకుంది. ఈ పథకానికి అనర్హులుగా గుర్తించిన వారి వివరాలని మరోసారి సమీక్షించాలని, కనుక వారి అర్హులు అయితే వారిని మళ్ళీ జాబితాలో చేర్చాలని ఆదేశాలు జారీ చేశారు. ఈ ప్రక్రియను జూనియర్ అధికారులు, కలెక్టర్లు పర్యవేక్షించుకున్నారు. రేపటి నుంచి కలెక్టర్లు సమావేశం నిర్వహించి తుది ఆదేశాలు ఇవ్వనున్నారు. మొత్తంగా అన్నదాత సుఖీభవ పథకంలో భాగంగా రాష్ట్ర ప్రభుత్వం రైతులకు ఆర్థిక సహాయాన్ని సమర్థవంతంగా అందించడానికి నిష్ఠతో పనిచేస్తుంది. రైతులు ఈ చివరి అవకాశాన్ని ఉపయోగించుకొని తమ డేటా అప్డేట్ చేసుకుంటే నిధులు లబ్ధి పొందే అవకాశాన్ని కోల్పోరు. ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ఒక లైక్, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి.